ఓంకారపీఠము దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. హరినామములే దిగంబర.
అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. నేను ఇప్పుడు కురువపురంలో ఉన్నాను. ఈ కురువపురం రాయచూర్ రాష్ట్రంలో ఉందండి. మనం కృష్ణానదిలో ఉన్నటువంటి ఒక ద్వీపంలో ఉన్నాము. ఈ ద్వీపంలోనే sripada srivallabha తపోవనం ఉంది. పద్నాలుగేళ్లు ఇక్కడ తపస్సు చేశాడని తెలిసింది. ఇది వెయ్యి సంవత్సరాల మర్రి చెట్టు అండి. చూస్తున్నారు కదండి, ఎన్నో ఊడలున్నాయి. ఈ యొక్క చెట్టు గురించి, ఇక్కడి ఆలయం గురించి మీకు ఎన్నో విశేషాలు తెలియజేస్తాను. మరి ఈ యొక్క ఈ ప్రాంతాన్ని మీరు కూడా వీక్షించండి. sripada srivallabha ఆ గురువు గారి కృపా కటాక్ష వీక్షణలు మీ మీద ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వీడియో చూద్దాం పదండి. చూస్తున్నారు కదండి నాగప్రతిమల శిలల్ని. ఇది కురుంగడ్డ కురువాపురం శ్రీపాద శ్రీవల్లభుల వారి సన్నిధిలో ఉంటాయి. గత వీడియోలో మనం sripada srivallabha స్వామి దేవాలయాన్ని సందర్శించాము. అక్కడ నుంచి బయటికి వచ్చి ఈ లోపలే ఒక వంద రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి వెయ్యి సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వటవృక్షం, అదేనండి మర్రి చెట్టును మనం చూడబోతున్నాము. ఆ మర్రి చెట్టు కిందే శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేశారు. ఎంతో మహా మహిమాన్వితమైనది. ఆ మర్రి చెట్టు కింద గనక మనం జపం చేసినా, ధ్యానం చేసినా, గురుచరిత్ర చదువుకున్నా కూడా మన కోరికలన్నీ నెరవేరుతాయని అంటారు. అద్భుతంగా ఉంటుందండి ఆ మర్రి చెట్టు. ఖచ్చితంగా చూసే తీరాలి. ఆ వెళుతున్న దారిలో మాకు గోశాల కనిపించింది. లోపల ఉన్నాయండి. లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ తాళం వేసింది. అక్కడ నుంచి చూసాము, చాలా గోవులు ఉన్నాయండి ఇక్కడ.
మళ్ళీ మనకు గోవులు తర్వాత కనిపిస్తాయి. ఇది గోశాల అండి. ఇదంతా ఒక ద్వీపం అన్నమాట కృష్ణానదిలో, అంటే తెలంగాణ karnataka రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతము. దీన్ని కురువపురము అంటారు, కురుంగడ్డ అని కూడా అంటారు. మనం అక్కడ ఎదురుగా కనిపిస్తున్నదే చాలా పెద్ద మర్రి వృక్షం అండి. శాఖోపశాఖలుగా దాని ఊడలు కూడా మళ్ళీ భూమిలో దిగబడి మళ్ళీ విస్తరించాయి. అంత బాగా ఉంటుంది. ఆ పక్కనే అదిగో మీకు కనిపిస్తున్నది కదండి, కృష్ణానది అన్నమాట అది. ఈ వెళుతున్న దారిలో ఒక అతను sripada srivallabha దిగంబర దిగంబర అంటూ ఆ చిన్న వాద్యం మీద ఎంతో అద్భుతంగా ఆలపించారండి. మీరు కూడా చూద్దురు గాని ఆ మర్రి చెట్టుని చూడడానికంటే ముందు అదిగో ఆయన వస్తారు, అదిగో చూడండి, ఈయననే చాలా అద్భుతంగా ఆలపించారండి. గమనించండి ఒక్కసారి, చాలా బాగా పాడతారు.
రామావతారుడ దిగంబర. ఓంకారపీఠము దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. హరినామములే దిగంబర మరో త్రిమునీంద్ర దిగంబర.
నిజంగా చాలా బాగా ఆలపించారు కదండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అని చెప్పేసేసి తనని ఇక్కడ గురుచరిత్ర పుస్తకాలు కొనుక్కోవాలండి. అక్కడెక్కడ పుస్తక షాప్ ఉండింది, మరి అది లాక్ చేసిందనంటే ఆ ముందుకు వెళ్ళాలి అని చూపించారు. అరే మేము ఆ మర్రి చెట్టుని సందర్శించి, అలాగే తాంబేస్వామి గుహ ఉందండి, ఆ గుహని కూడా సందర్శించి రిటర్న్లో వెళ్ళేటప్పుడు అక్కడ గురుచరిత్ర పుస్తకాలు తీసుకుందామని అనుకున్నాము. అద్దిగో వచ్చేసామండి మహామహిమాన్వితమైనటువంటి మర్రి చెట్టు. ఇది వెయ్యేళ్ల వయసున్నదండి. ఈ మర్రి చెట్టు కిందే శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేశారు. ఈ మర్రి చెట్టు కిందనే శ్రీపాద శ్రీవల్లభుల వారిది చిన్న గుడి కూడా ఉందండి. ఇక్కడే చాలామంది గురుపారాయణం, గురుచరిత్ర పారాయణం చేస్తుంటారు. చూడండి ఈ చెట్టు యొక్క ఊడలు ఎలా ఉన్నాయో, అవి భూమిలోకి వెళ్ళి మళ్ళీ అవి కూడా ఇదయ్యాయండి శాఖోపశాఖలుగా. ఇక్కడ ఎన్నో మేకలు, ఎన్నో ఆవులు, ఎన్నో ఏమంటారు శునకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. గమనిస్తున్నారు కదా, చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. మామూలుగా ఉండదు ఇక్కడ వాతావరణం, చాలా నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకు అంటే చాలామంది ఆ చెట్టు కింద అటు గుళ్ళో కూర్చొని శ్రీ గురుచరిత్ర పారాయణం చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు ఏమాత్రం మనం అంతరాయం కలిగించకుండా వెళ్ళి అక్కడ దర్శించుకొని రావాలి. ఎందుకంటే ఇక్కడ గనక ఈ ప్రాంతంలో, ఎందుకు అంటే శ్రీపాద శ్రీవల్లభుల వారు ఈ మర్రి చెట్టు కిందనే తపస్సు చేశారు కాబట్టి ఈ ప్రాంతంలో గనక శ్రీ గురుచరిత్ర గనక చదివితే మన కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది మీరు గమనిస్తున్నారు కదండి. ఇదే శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేసినటువంటి తపోభూమి, తపస్సు చేసిన వటవృక్షం అండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. కొంతమంది ఇక్కడ శ్రీ గురుచరిత్ర పారాయణం చేస్తున్నారు, మీరు చూద్దురు గాని. ఇదేనండి ఈ మర్రి చెట్టు కింద ఒక చిన్న గుడి ఉంది. శ్రీపాద శ్రీవల్లభుల వారి ప్రతిమ ఉంటుందండి అక్కడ. ఇటువైపు నుంచి చూడండి ఎంత పెద్ద వటవృక్షమో కదా. వెయ్యేళ్ల చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలబడింది. దీని వయసు వెయ్యేళ్ళు, మామూలు విషయం కాదు కదండి. కృష్ణానది ఒడ్డున ఒక పెద్ద వటవృక్షం ఉండడం, ఆ వటవృక్షం కిందనే శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేయడం, ఇది ఎంత దివ్య భవ్యమైనటువంటి తపోవనమండి. అసలు ఇలాంటి ప్రాంతంలో అడుగు పెట్టగానే మన పాపాలు ఎన్నో పరిహారం అవుతాయి అనడానికి ఇంతకు మించి కావాల్సింది ఏముంటుందండి. నిజంగా ఎంత బాగా ఉంటుందంటే అక్కడికి వెళితే, అంటే ఈ ద్వీపంలోకి వెళితే మళ్ళీ రావాలనిపించదండి. మనం అటు తెలంగాణ శ్రీక్షేత్ర వల్లభాపురం నుంచి మరపడవల్లో ప్రయాణం చేసుకొని ఒక నాలుగైదు నిమిషాలే పడుతుంది. యువతలకు వస్తే దీన్ని శ్రీక్షేత్ర కురువాపురం అని అంటారు. ఇక్కడదో శ్రీపాద రాజ్యం శరణం ప్రపత్య అని రాశారు కదా. ఇక్కడ కొన్ని నియమాలు రాశారండి. ఆ నియమాల్లో భాగంగా మనం చాలా నిశ్శబ్దత పాటించాలి. గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఇటువైపు ఇటువైపు ఒక ముగ్గురు నలుగురు శ్రీ గురుచరిత్ర పారాయణం చేస్తున్నారు, మీరు గమనిద్దురు కానీ. ఇదేనండి ఆ మర్రి చెట్టు మొదలు. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, అదే మర్రి చెట్టు మొదలు అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఎక్కువ వేళ్ళు భూమిలోకి ఉన్నాయన్నమాట. అద్దిగో ఇలా లోపలికి వెళ్ళగానే మనకి ఇట్లా శ్రీపాద శ్రీవల్లభారి పాదుకలున్నాయి. అదిగో చూడండి ఎంత బాగుందండిగో. అదిగోనండి శ్రీపాద శ్రీ శ్రీవల్లభుల వారిని దర్శించుకోండి. ఈ మర్రి చెట్టు కింద ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభుల వారు ఎంతో కాలం తపస్సు చేశారంటారు. ఆ అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ప్రాంతం అండి ఇది. పరమ పవిత్రమైనటువంటి ప్రాంతము ఇది. ఖచ్చితంగా మీరు కురుమాపురం వెళ్ళినప్పుడు, కురువపురం కురుంగడ్డ అంటారు దీన్ని, అక్కడికి వెళ్ళినప్పుడు ఈ మర్రి చెట్టును మాత్రం ఖచ్చితంగా సందర్శించుకోండి. అదిగో శ్రీపాద శ్రీవల్లభుల వారి విగ్రహాన్ని చూడండి. ఆ మర్రి చెట్టు ఎంత పెద్ద వృక్షము. ఇక్కడ చాలామంది గురుచరిత్ర చదువుకుంటూ ఉంటారు వివిధ ప్రాంతాల నుంచి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచే కాదండి. ఇది karnataka ప్రాంతం అని మీకు తెలిసిందే కదా, రాయచూరు జిల్లాలో ఉంటుంది కురుంగడ్డ, కురువాపురం. అయితే మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఒక రెండు మూడు రోజులుండి ఇక్కడ గురుపా గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉంటారు. మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎవరైనా ఎంతోమంది వస్తుంటారండి. ఒక ప్రశాంతమైనటువంటి జీవితం. ఎందుకంటే గురువుని మనం ధ్యానిస్తున్నాము. శ్రీపాద శ్రీవల్లభుల వారు గురువు, అలాగే దైవం కూడా. అదిగో చూడండి, ఇక్కడ పారాయణం చేస్తున్నారు. అది బహుశా మరాఠనా హిందా తెలియదు. తర్వాత వీళ్ళని పలకరించాను, వీళ్ళిద్దరూ మహారాష్ట్ర నుంచి వచ్చామని చెప్పారు నాతో మాట మాట్లాడినప్పుడు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి తాంబే స్వామి శ్రీ వాసుదేవానంద సరస్వతి తపస్సు చేసిన ఒక గుహలోకి మనం వెళ్తున్నామండి. ఆ గుహని మనం చూద్దాము. ఆ గుహ పైన శివాలయం ఉందటండి, మరి అక్కడ లాక్ చేసి ఉంది. అయితే ఆ గుహలోకి వెళ్దామండి. ఆ గుహలో గతంలో ఒక పెద్ద ఐదు పడగల నాగుపాము ఉండేదట. దాన్ని చూసి శ్రీ వాసుదేవానంద సరస్వతి వారు అన్నారంట, ఇక్కడికి రావడానికి జనం భయపడుతున్నారు నిన్ను చూసి అని చెప్పగానే ఆ యొక్క నాగేంద్రుల వారు సరసరసరమంటూ బయటికి వచ్చి ఆ మర్రి చెట్టు తొర్రలోకి వెళ్ళి అంతర్ధానమయ్యారట. అప్పటి నుంచి ఇక్కడ చాలా కాలం పంతొమ్మిదవ శతాబ్దంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి తను కూడా శ్రీ దత్త స్వరూపులే, వారు ఇక్కడ చాలా కాలం తపస్సు చేశారని అన్నారు. మనం ఈ గుహలోకి వెళ్ళాలంటే ఒక్కొక్కరే వెళ్ళాలండి, చాలా ఇరుగ్గా ఉంటుంది. మొబైల్ ఫోన్ లైట్ వెలుతురులో వెళ్ళాలి, చాలా చీకటిగా ఉంటుంది. ఇక్కడ వాసుదేవానంద సరస్వతి యొక్క విగ్రహం ఉంటుంది. అలాగే వాసుదేవానంద సరస్వతి వారు పూజించినటువంటి శివలింగం కూడా ఉంటుందండి. ఇది ఒక గుహనండి. అది గమనిస్తున్నారు కదా, మనం మొబైల్ ఫోన్ వెలుతురులో వెళ్తున్నామండి. అదిగో వాసుదేవానంద సరస్వతి, తననే తేంబే స్వామి అని కూడా అంటారు. తను కూడా దత్తస్వరూపమేనండి. గమనిస్తున్నారు కదా, లోపలికి అలా వెళ్ళాలి. అందుకే కొంత చీకటిగాను కొంత వెలుతురుగాను ఉంటుంది. ఎందుకంటే మొబైల్ ఫోన్ సహాయంతో మనం లోపలికి వెళ్తున్నాం కాబట్టి. గమనించండి. అసలు ఈ గుహను కూడా ఖచ్చితంగా సందర్శించాలి. తల ఎత్తలేమండి, పాక్కుంటూ వెళ్ళాలి ముందుకు. అదిగో తనే చూడండి, శ్రీ వాసుదేవానంద సరస్వతి వారు తేంబే స్వామి అని కూడా అంటారు. తను కూడా దత్తస్వరూపులే. పంతొమ్మిదవ శతాబ్దంలో ఇక్కడ వారు ఉన్నారు. అదిగో గమనిస్తున్నారు కదా, తనే శ్రీ తేంబే స్వామి అని అంటారు కొంతమంది, శ్రీ వాసుదేవానంద సరస్వతి అని కూడా అంటారండి.
ఈ లోపలికి అంటే మరీ లోపలికి ఏముండదు, గుహ చిన్నదే ఉంటుంది. అంటే ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళాలి, మిగతా వాళ్ళు వెళ్ళడానికి లేదు. ఒకరి వెనక ఒకరు వెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు కూడా ఒకరి వెనక ఒకరు, ఒక రకంగా చెప్పాలంటే పాక్కుంటూ రావాల్సి వస్తుంది. తల ఎత్తలేము, పైన అది గుహ కదండి, అది తలకు తగులుతుంది అన్నమాట. ఇదంతా చీకటిగా ఉంది అని అంటే మేము తిరిగి అక్కడ దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ఆ యొక్క మొబైల్ ఫోన్ అదిగో చూడండి, ఆ వెలుతురులో చూడాలి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ మొబైల్ ఫోన్ కూడా ఒకరు అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒకరు మొబైల్ ఫోన్ అది ఆన్ చేసుకుంటూ వెళ్ళాలి. నా చేతుల్లోనేమో మొబైల్ ఫోన్ ఉంది, నేను వీడియో షూట్ చేయాలి కదండి, అది కొంత ఇబ్బందిగానే అనిపించింది. బట్ ఏదేమైనా ఇది ఎంతో పరమ పవిత్రమైన స్థలం కాబట్టి మీకు చూపించాలన్న ఉద్దేశంతో చూడండి శివలింగాన్ని. శివ ఇక్కడ శివలింగం ఉంది. ఈ శివలింగాన్నే ఇక్కడే నిత్యము sri vasudevananda sarasawathi వారు పూజ చేసేవారట. చాలా పవిత్రమైనటువంటి స్థలం అండి. ఈ గుహ కూడా చాలా లోపలికి ఉంటుంది. ఈ గుహ చిన్నగా ఉంటుంది, ఒక మనిషే దూరి వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. ఆ మొబైల్ ఫోన్ వెలుతురులోనే మీకు చూపించడానికి ప్రయత్నం చేశాను. చాలామంది కొంతమంది లోపలికి వెళ్ళలేరు, కానీ ఇక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలి. అమ్మ గుహలో ఎలా వెళ్ళాలి అని భయపడతారు కొంతమంది. కొంతమంది పెద్దవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు అలాంటి వాళ్ళు రాలేకపోతారు. కానీ భగవంతుడు మనకు కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడు కాబట్టి మనం లోపలికి వెళ్ళి ఆ యొక్క వాసుదేవానంద సరస్వతిని విగ్రహాన్ని, అలాగే తను తపస్సు చేసిన శివుని శివలింగాన్ని మనం చూసొచ్చాము. మీకు వారి యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాం. ఆ పైన శివాలయం ఉందటండి, మరి తాళం వేసింది, అక్కడికి వెళ్ళడానికి మనకు అవకాశం లేదు, కుదరలేదు. పక్కనే కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుందండి. ఇక్కడ కూడా ఆ datta స్వరూపం తాలూకు పరంపరలోని ప్రముఖులే మహాయోగులు ఉన్నారు ఇక్కడ. ఆ మహాయోగులు అటు ఇటు రెండు విగ్రహాలు ఉన్నాయండి, ప్రతిమలు ఆ మహాయోగులవి. వారికి కూడా మనం దండం పెట్టుకొని వాళ్ళకు కూడా ఒక ప్రదక్షిణ చేశాము. ఎందుకు అంటే మహాయోగులు వీళ్ళు సిద్ధ గురువులు, వీళ్ళంతా మహాపురుషులండి. వాళ్ళని చూసిన మాత్రం చేతనే మనకు ఎంతో పుణ్యం కలుగుతుంది. మరీ ముఖ్యంగా దత్తాత్రేయుల వారు నామస్మరణ స్మరణ మాత్రం చేతనే మనకు సకలము తను మనకు సంకల్పించుకున్నవన్నీ అందేలా చేస్తారు. కేవలం స్మరణ, ఆయనని స్మరిస్తే చాలు. అలా యొక్క ప్రముఖుల్ని మనం కూడా దర్శించుకోవడం అనేది చాలా అదృష్టమైన విషయం. ఏది ఏమైనా ఎప్పుడూ చాలా కాలము నుంచి ఎప్పుడూ అనుకోలేదండి, అప్పటికప్పుడు అనుకున్నాము. మంత్రాలయం దగ్గర ఒక పెళ్ళికి వెళ్ళాలనుకున్నాము, అప్పటికప్పుడు అనుకున్నాము. ఆ రాయచూరు మీదుగా వెళ్ళాలనుకున్నప్పుడు మక్తల్కు దగ్గరగా, మక్తల్ నుంచి ఒక పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలోనే ఇంత అద్భుతమైనటువంటి దివ్య భూమి, శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి ఉంది అని తెలిసింది. ఎప్పటి నుంచో అనుకున్నది కాదు, అప్పటికప్పుడు అనుకొని అప్పటికప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఎంత ధన్యత చేకూరింది మా జీవితాలకు అనిపించింది. ఎందుకంటే మామూలు విషయం కాదు కదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమైనటువంటి శ్రీ దత్తాత్రేయుల వారి మొదటి అవతారమే శ్రీపాద శ్రీవల్లభుల వారు. అలాంటి శ్రీపాద శ్రీవల్లభుల వారు పద్నాలుగేళ్లు తపస్సు చేసినటువంటి తపోభూమి. ఎంత మహిమ ఉంటుందండి ఈ ప్రాంతానికి. ఈ ప్రాంతం గాలిలో కానీ మట్టిలో కానీ ఎంతో అద్భుతమైన శక్తులు ఉంటాయంటారు. అనేక ప్రాంతాల నుంచి, హిమాలయాల నుంచి కూడా ఎంతోమంది అఘోరాలు, దిగంబరులు వచ్చి ఇక్కడ కొంతకాలం ధ్యానం చేసుకొని వెళ్తారు. అంత పరమ పవిత్రమైన స్థలం మన తెలంగాణలో, మన హైదరాబాదుకు ఒక నూట డెబ్భై నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉండడం చాలా ఆనందించదగ్గ విషయం. మనం ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ మహబూబ్ నగర్ మీదుగా మక్తల్, మక్తల్ నుంచి ఒక పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్లు వెళ్తే శ్రీక్షేత్ర వల్లభాపురం వస్తుందండి. అక్కడ నుంచి మనం పడవ ప్రయాణం ఒక నాలుగైదు నిమిషాలు పడవ ప్రయాణం చేస్తే ఇటు శ్రీక్షేత్ర కురుమాపురంలోకి వస్తాం. ఈ కురువపురం కురుంగడ్డ అంటారు, అదే తపోభూమి. ఇప్పుడు మనం చూస్తున్నది ఆ మర్రి చెట్టు చూస్తున్నారు కదా, ఇదంతా శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేసింది. పద్నాలుగేళ్లు తపస్సు చేశారండి. పద్నాలుగేళ్లు తపస్సు చేస్తే ఒక మహాయోగి, మహాగురువు, మహాదేవుడు. మరి ఆ ప్రాంతం అనేది ఎంత దివ్యమైనదో కన కదండి, అద్భుతం. మీ అందరికీ ఆశీస్సులు.
చూశారు కదండి అద్భుతమైన మర్రి చెట్టుని, వెయ్యేళ్ల చరిత్ర కలిగిన మర్రి చెట్టు. ఇక్కడే స్వామివారు sripada srivallabha తపస్సు చేశారు. ఎంతో పవిత్రమైనటువంటి స్థలం. కృష్ణానది ద్వీపంలో ఉందండి. ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా మనము పడవని, బోటుని ఆశ్రయించే రావాలి. కృష్ణానది ఇటు తెలంగాణ నుంచి రావచ్చు, ఇటు రాయ రాయ రాయచూర్ అంటే karnataka నుంచి కూడా రావచ్చండి. ఎంతో పరమ పవిత్రమైన ప్రశస్తమైనటువంటి ప్రాంతం ఇది. ఎందుకంటే sripada srivallabha వారు ఇక్కడ పద్నాలుగేళ్లు తపస్సు చేశారు. అలాగే ఈ ప్రాంతంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ ప్రాంతంలోనే ఇక్కడ తపస్సు చేశారు. ఈ చెట్టుకు వెయ్యేళ్ల చరిత్ర ఉంది. నిజంగా చాలా అద్భుతంగా ఉంది కదూ. నిజంగా ఇక్కడికి వస్తే ఈ ప్రాంతము ఇదంతా చూస్తే మనసు అన్ని మర్చిపోయి ఎంతో పరవశం చెందుతుంది. మీకు కూడా ఇక్కడికి రావాలనిపిస్తే తప్పకుండా రండి. నేను ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్పాను కదా. ఇక్కడికి వచ్చి స్వామివారు అంటే శ్రీపాద శ్రీవల్లభుల వారి ఆశీస్సులు అందుకోండి. sri dattatreya స్వరూపం కదండి. మీ అందరికీ గురువు గారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.